90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్కారం అలగరి రవీంద్రనాథ్ గారు.
నమస్తే అండి సిరి గారు.
సార్, ప్రేమించిన వ్యక్తి అమ్మాయినా అబ్బాయినా మోసం చేస్తే చట్ట ప్రకారంగా వెళ్ళాలి అనుకున్నప్పుడు legal ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది? దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి సార్?
100% డెఫినెట్గా ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పి వాగ్దానం చేసి పెళ్లి చేసుకోకపోయినా, పెళ్లి చేసుకుంటానంటే హామీ ఇస్తూ ఆమెని సహజీవనం చేసినా, ఆమెని ప్రెగ్నెంట్ చేసినా, లేకపోతే ఆమెతో సహచర్యం చేసి తరువాత ఆమెను మోసం చేసినా దీనికి న్యాయపరంగా రకరకాల చట్టాలు, సెక్షన్స్ ఉన్నాయి. వాటి మీద అతను వేసి అతను కానీ ఆమె కావచ్చు, అంటే అబ్బాయి అమ్మాయికైనా అమ్మాయి అబ్బాయికైనా, not only ఇక్కడ న్యాయపరంగా అంటే అమ్మాయికి అని చెప్పి ప్రత్యేకమైన చట్టాలు, అబ్బాయిలు కాబట్టి ఎక్కువ ఉంటాయని చెప్పి, లేకపోతే అమ్మాయిలకి ఎక్కువ ఉంటాయి అబ్బాయిలు తక్కువ ఉంటాయి లేదు. ఇందులో ఎక్కడ లింగ భేదం ఎక్కడ లేదు మనకి, ఇక్కడ జెండర్ ప్రాబ్లం అనేది ఎక్కడ లేదు దీనికి సంబంధించి. సో cheating చేసే విధంగా వస్తుంది కాబట్టి నమ్మక ద్రోహం అంటే చేస్తాను అని చెప్పి ఆమెని మాయ మాటలు చెప్పి ఆమెను లోబర్చుకొని తన వశం చేసుకొని ఆ రకంగా పెళ్లి చేసుకుంటానని ఒక వాగ్దానం చేస్తూ దాట వేసుకుంటూ వెళ్తూ ఉండి మెల్లమెల్లగా ఆమెని రకరకాల వస్తువులు, అంటే చాలామంది ముఖ్యంగా యువతి యువకులు నేను చెప్తున్నాను, కాస్త ఇన్ఫాక్చుయేషన్ అట్రాక్షన్ ఉండేటప్పుడు ఏం చేస్తారంటే ఈ అబ్బాయిలు అమ్మాయిల్ని కాస్త లోబర్చుకొని వశపరుచుకొని, నువ్వు అద్భుతంగా ఉన్నావు, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నీ అంత అపురూప సౌందర్య ఎక్కడా ఉండరు, నువ్వు చాలా మంచి గుణాలు ఉన్నాయి, నీలో చాలా మంచి మనసు ఉందని చెప్పి అమ్మాయిల్ని కాస్త మంచి మాటలు చెప్పి వలలో వేసుకొని తన అవసరం తీరాక ఆమెని కాస్త దూరంగా పెడుతూ ఉంటారు. అంటే ఫోన్స్ లిఫ్ట్ చేయకపోవడం, ఆమె మెసేజ్కి లిఫ్ట్ కాంటాక్ట్లో రాకపోవడం, తను ఎక్కడున్నాడో తన యొక్క విశేషాలు అంటే తన ఫ్యామిలీ డీటెయిల్స్ కానీ తను ఏ ఊర్లో ఉంటాడు. ముఖ్యంగా ఈ హైదరాబాద్లో నగరాల్లో ఏమైపోయారంటే రకరకాల ఊర్లోంచి వచ్చి ఇక్కడ ఉంటారు. ఉండేటప్పుడు తను లేనిపోయిన అబద్ధాలు చెప్తూ ఆమెను ప్రలోభ పెట్టి ఆమెను మోసం చేయడం. అమ్మాయిల అబ్బాయిలు కూడా ఇదే విషయం నాటో నేను ఒక అబ్బాయిలు చెప్పట్లేదు, అమ్మాయిలు కూడా ఇలాంటి విషయాలు చేస్తూ ఉంటారు. ఆ అబ్బాయి కాస్త ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉన్నాడు, సో ఆ అబ్బాయిని మెల్లగా ట్రాప్ చేసి ఆ అబ్బాయిని వశపరుచుకొని మెల్లమెల్లగా తన ఊబిలో దించుకొని మనం కలిసి మ్యారేజ్ చేసుకుందాం అని చెప్పి రకరకాలుగా ప్రలోభాలు పెట్టి ఆ అబ్బాయి దగ్గర నుంచి మెల్లమెల్లగా అమౌంట్స్ అన్ని మెల్లగా వసూలు చేసి వన్ ఫైన్ డే ఆ అబ్బాయికి ముఖం చాటేసి నువ్వు గట్టిగా మాట్లాడితే నీ మీద కేసు పెడతాను, నన్ను cheating చేసావని, నన్ను మోసం చేసావని, లేకపోతే నన్ను రేప్ చేసావని, నన్ను రకాలుగా ఇది ఇబ్బంది పెట్టాని చెప్పి నేనే పోలీస్ స్టేషన్కి వెళ్తానని చెప్పి అమ్మాయిల అబ్బాయిల మీద తిరగబడేటువంటి సంఘటనలు కూడా చాలా కోకొల్లలుగా మనకు రెగ్యులర్ కనిపిస్తూ ఉంటాయి.
ఈ మధ్య కాలంలో అవి ఎక్కువ అయిపోయాయి అని కూడా
ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ అయిపోయాయి. అంటే మహిళలకు మాకు చాలా పరంగా చట్ట ప్రకారంగా మాకు ఉన్నాయని చెప్తూ ఆ అబ్బాయిల్ని ఇంక మీరు బయట పెడితే మిమ్మల్ని తీసుకెళ్ళి జైల్లో వేస్తానని చెప్పి సెలబ్రిటీల దగ్గర నుంచి కామన్ మెన్ వరకు చాలా రకాలుగా ఈ కేసులు మనం చూస్తున్నాం. సో ఇక్కడ legal sections section 415, 416, 417, 417 ఇంకా ప్రమాదకరంగా ఉంటుందంటే నమ్మక ద్రోహం. అదేవిధంగా 420 కేసు cheating కేసు కిందకు వస్తుంది. ఇక్కడ ఇది కూడా ఇక్కడ కూడా cheating కేసు అప్లికబుల్ అవుతుంది. ఇది కాకుండా 493 ఒక కేసు ఒకటి ఉంటుంది. 493 కేసు వేసుకున్నట్లయితే అది ఎంత ప్రమాదకరం అంటే మోసం చేస్తూ ఆమెని ప్రలోభ పెడుతూ వంచింపజేస్తూ ఆమెని రకరకాలుగా ఆమెను కానీ అతడు కానీ ఇద్దరికి, not only ఇక్కడ ఆమెను వాడుతున్నాను కాదు, ఇద్దరికి కూడా వర్తిస్తుంది. 493 ఒకటి, అలాగే 506, వీటన్నిటికన్నా మించిన 375 అండ్ 376, ఈ రెండు సెక్షన్స్ ఆమెను పెళ్లి చేసుకుంటానని చెప్తూ ప్రలోభ పెట్టి సాహచర్యంగా ఆమెను దగ్గరగా ఉంటూ ఆమెని రేప్ చేసే కిందకు వస్తుంది. 375, 376 అంది ఆమెని లోబరుచుకొని చేసినటువంటి సంఘటనలు. అంటే ఇదేంటండి లోబరుచుకోవడం అంటే ఇక్కడ స్త్రీల కింద వర్తిస్తుంది, లేదు ఇద్దరు కూడా వర్తిస్తుంది దీనికి సంబంధించి. అంటే ఇటీవల కాలంలో దగ్గర అవడం, ఒక సాన్నిధ్యాన్ని పెంచుకోవడం, ఆ సాన్నిధ్యం పేరుతోటి అమ్మాయిలు అబ్బాయిలు దగ్గర అవడం, అబ్బాయిలు మెల్లగా ట్రాప్ చేసుకుంటూ అబ్బాయిలకి వెళ్ళి మళ్ళీ గట్టిగా మాట్లాడితే నీ వీడియోస్ ఉన్నాయి, నీ ఇమేజెస్ ఉన్నాయి, నీ ఫొటోస్ ఉన్నాయి కాబట్టి బయట పెడతానని బెదిరింపు చేసి ఆ అమ్మాయి కొన్నాళ్ళకి వేరే చోటకి వెళ్ళిపోతే ఆర్థికంగా ఎంతో కుమిలిపోయి సూసైడ్ చేసుకున్న సంఘటనలు కూడా అనేక చూస్తూ ఉన్నాం మనం. అదేవిధంగా అట్ the same time అమ్మాయిలు కూడా అదేవిధంగా ప్రవర్తిస్తుంటారు. ఈ ప్రేమ అనే పేరుతోటి కాలేజీల్లో, ముఖ్యంగా ఇంజనీరింగ్ కాలేజీలో, మెడికల్ కాలేజీలో ప్రేమ అనే పేరుతోటి దగ్గరయ్యి ఆ తర్వాత మెల్లమెల్లగా ఆ వశం అయిపోయి ఆమెని శారీరకంగా కూడా ఇద్దరు బాగా దగ్గరైన తర్వాత ఉన్న ఫైన్ డే ఈమె దగ్గర ఇంకేమీ లేదు, ఇంకా ఈమె దగ్గర నుంచి నేను ఇంకా ఆర్థికంగా ఎటువంటి బెనిఫిట్స్ లేవనుకునేటప్పుడు ఆమెను దూరంగా పెట్టే సంఘటనలు కూడా మనం చూస్తుంటాం. కొన్ని సందర్భాల్లో ఆమె దగ్గర నుంచి కొంత మొత్తంలో అమౌంట్ తీసుకుంటారు. నీకు మనం ఎలాగో పెళ్లి చేసుకుంటాం కాబట్టి అగో ఆ స్థలాన్ని కొందాం, ఈ ఫ్లాట్ కొందాం, లేకపోతే కారు కొందాం, ఈ బైక్ కొందాం అని చెప్తూ ఆమెని కాస్త ఇబ్బంది, అంటే ఆమెని కాస్త ఆ యొక్క అంటే మోసగించడం, అంటే cheating చేయడం, ఆమెని ప్రలోభ పెట్టడం, ఆమెని మిస్గైడ్ చేయడం, అని మిస్లీడ్ చేయడం, ఇటువంటివన్నీ చేస్తూ ఆ అమ్మాయి దగ్గర నుంచి కొద్ది మొత్తంలో అమౌంట్ తీసుకున్న దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఉన్నప్పుడు కూడా అవి మనం కోర్టులో కూడా సెక్షన్ 415, 416 ఇప్పుడు నేను చెప్పిన సెక్షన్స్ దుర్గా వేయొచ్చు. అదేవిధంగా అమ్మాయిలు కూడా చేస్తూ ఉంటారు. అమ్మాయిలు కూడా ఇదే సంఘటన అమ్మాయిల వైపు రివర్స్ సంఘటనలు కూడా ఉంటాయి. అటువంటి సందర్భాల్లో కూడా ఉంటాయి. పెళ్లి చేసుకుంటానని చెప్తూ పెళ్లి చేసుకోకుండా హోల్డ్ చేయడం. సహజీవనంలో ఇది పరాకాష్ఠగా ఎలాగ ఉంటాయంటే రెండు గదుల్లో పెళ్లి చేసేసుకుంటారు. అంటే దండలు మార్చేసుకోవడం, లేకపోతే అక్కడికక్కడ ఏదో జరిగింది చెప్పేసి మన ఇద్దరం కలిసి పెళ్లి చేసేసుకున్నాం, వన్ ఫైన్ డే పెద్దలకి చెప్దాం కాబట్టి మన పెళ్లి అయిపోయింది, so you are my wife, నా అంతరాత్మ తెలుసు, సూర్యచంద్రుల సాక్షిగా సినిమా డైలాగులు కొడతారు, అగ్ని సాక్షిగా చేసేసుకున్నాం కాబట్టి ఇక మన ఇద్దరం కలిసి ఉన్నాం అని చెప్పి లివ్ ఇన్ రిలేషన్స్లో ఆమెను మెయింటైన్ చేసుకుంటూ బయట తన ఫ్రెండ్ సర్కిల్ అందరూ కూడా, అంటే తన చుట్టుపక్కల ఫ్రెండ్స్ అందరూ కూడా మేమిద్దరం కపుల్స్ మ్యారీడ్ అని చెప్తూ వాళ్ళిద్దరి మధ్య కూడా అఫీషియల్ మ్యారేజ్ అన్నది లేకుండా ఆమెని లోబర్చుకుంటాడు, మ్యారేజ్ చేసుకుంటారు. రెండు గదుల మధ్య అంటే నాలుగు గోడల మధ్య పెళ్లి చేసుకుని తమ దగ్గరగా ఉన్న ఫ్రెండ్స్ అందరూ కూడా మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం, బట్ జాబ్ వచ్చిన తర్వాత కానీ లేకపోతే నేను యూఎస్ఏ వెళ్ళిన తర్వాత కానీ చెప్తూ ఆ అమ్మాయిని లోబర్చుకుంటారు. ఇద్దరు కలిసి ఒకే ఇంట్లో ఉంటారు, లివ్ ఇన్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తారు, సొసైటీ అందరికీ భార్యాభర్తలుగా చాలామంది అవుతారు. కానీ ఇతడు ఏం చేస్తాడంటే, ఇతడు కావచ్చు ఈమె కావచ్చు, ఏం చేస్తారంటే ఎక్కడ కూడా ఎవిడెన్సెస్ లేకుండా, అంటే నలుగురు పెద్ద మనుషుల దగ్గర కానీ లేకపోతే ఒక రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి మ్యారేజ్ చేసుకున్న సందర్భాలు లేకుండా అతడు ఆమెని, ఆమె అతన్ని కూడా ఒకరినొకరు మోసగించుకుంటూ పెళ్లి అనేటువంటి ఒక వ్యామోహం, ఒక ముసుగు వేసుకొని సమాజానికి ప్రపంచానికి పెళ్లి చేసుకున్నాం అని నమ్మిస్తూ ఆమెను పూర్తిగా లోబర్చుకున్న సంఘటన సెక్షన్ 493 కిందకు వస్తుంది. ఇది చాలా ప్రమాదకర. దీనికైతే 7 సంవత్సరాల నుంచి 10 ఏళ్ళ దాకా శిక్ష ఉండే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఆ అమ్మాయి యొక్క చేతకానితనం, అంటే ఆ అమ్మాయి యొక్క అసౌకర్యాన్ని చూస్తూ ఆ అమ్మాయి యొక్క బేలతనాన్ని కౌంటర్లు చేసుకుంటూ ఆ అమ్మాయికి ఎవరూ లేరు కదా, ఈమె నాకు చేయగలుగుతుందిలే అని చెప్పి కూడా ఆమెను మానసికంగా శారీరకంగా ఆమెని ఒక రకమైనటువంటి ట్రాన్స్లో ఆ అమ్మాయిని కంప్లీట్గా హోల్డ్ చేసి పెట్టుకుంటూ ఆమెను చేసినటువంటి విషయాలు కూడా చాలా సంఘటనలు ఇటీవల కాలంలో వస్తున్నాయి. అంటే కొన్ని పేపర్కి ఎక్కితే టీవీలో వస్తుంటే ఈ న్యూస్ జరిగిందని తెలుసుకుంటాం, కానీ టీవీలకి రాకుండా, పేపర్లకు రాకుండా, న్యూస్లోకి రాకుండా కొన్ని వందల కేసులు ఈరోజు ముఖ్యంగా ఆమె హైదరాబాద్ అంటే మహానగరాలు కావచ్చు, విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్, గుంటూరు ఇట్లాంటి మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే వరంగల్, నిజామాబాద్ ఈ ప్రాంతాల్లో ఎక్కువగా ఇటువంటి కేసెస్ నమోదవుతున్నాయి. కొన్ని కోర్టు మెట్ల దాకా వచ్చింది మాత్రం 1% ఉంటుంది, కానీ 99% సొసైటీకి భయపడో, సమాజానికి భయపడో, పెద్దలకు భయపడో, బంధుమిత్రులకు భయపడో, ఈ రకంగా భయపడి వాళ్ళు బయటకు చెప్పుకోలేక తమలో తాము కుమిలిపోయి మరలా ఇంకొక స్టెప్ తీసుకోకుండా అనేక మానసిక మనోవేదనకి గురైనటువంటి వాళ్ళు కొన్ని వందల వేల మంది ఉన్నారు. మా దాకా మేము కౌన్సిలింగ్ చేసేటప్పుడు కొంతమంది మాకు వచ్చి మాట్లాడుతుంటారు, సార్ ఇట్లా జరిగింది సార్, వీడియో ముందుకు వచ్చి మాట్లాడతారా, మా కేసు వేద్దామంటే వద్దు సార్, మా పేరెంట్స్ ఒప్పుకోరు, మా బాబాయ్ ఒప్పుకోరు, లేకపోతే మా పేరెంట్స్ తెలిసి ఇబ్బంది, లేకపోతే నా మ్యారేజ్ ఇట్లా ఇబ్బంది అవుతుంది, నా కెరీర్ గ్రోత్కి ఇబ్బంది పడుతుందని చెప్పి చాలామంది అమ్మాయిలు చాలా రకాలుగా దారుణంగా ఇబ్బంది పడిన సంఘటనలు మనం చూస్తున్నాం. అదే కాకుండా అబ్బాయిలు కూడా ఇదే సంఘటన, ఆ ఒక అమ్మాయి మోసం చేసిన తర్వాత బయటికి చెప్పుకుంటే సిగ్గుచేటు, ఒక అమ్మాయి నన్ను మోసం చేసేసింది, ఒక అమ్మాయి చేతుల్లో నిన్ను మోసగించబడ్డానన్నటువంటి ఈ పరిస్థితి బయటికి చెప్పుకోలేక తమలో తాము నామోషిగా ఫీల్ అయ్యి కుమిలిపోయి బయటకు చెప్పుకోలేక కొన్ని వందల వేల మంది అభాగ్యులు ఈరోజు మనకి జంట నగరం మన హైదరాబాద్, అదేవిధంగా నేను చెప్పినట్టు రెండు రాష్ట్రాల్లో కూడా అనేక కేసులు ఉన్నాయి. అయితే మనకి కోర్టు దాకా న్యాయం దాకా వచ్చే కేసులు కానీ ఈ వేదిక ద్వారా నేను చెప్పేది అంటే ప్రధానంగా వాళ్ళకి చట్టపరంగా వాళ్ళకి పరిష్కారం ఉంది. చట్టపరంగా శిక్షలు కూడా చాలా కఠినంగా ఉంటాయి. అంటే సార్ నేను ప్రూఫ్ చూపించలేను కదా, ప్రూఫ్ చూపించుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది, ఖచ్చితంగా కొన్ని అయితే చూపించాల్సి వస్తుంది. నేను అందుకే చెప్తున్నాను, మీరు ప్రేమ అన్నటువంటి ఒక స్టెప్లోకి మీరు వెళ్తున్నారంటే డెఫినెట్గా మీ నీడే మిమ్మల్ని క్వశ్చన్ చేసే పరిస్థితి వస్తుంది. మీ జాగ్రత్తలు మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. బ్లైండ్గా ఏదో గుడ్డిగా అంటారు చూస్తారంటే గుడ్డెది చేనులో దూకినట్టుగా అతడి యొక్క అందమైన రూపాన్ని చూసో, లేకపోతే అతని జీతాన్ని చూసో, లేకపోతే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసి మీరు మోసగించుకోవద్దు, మోసంలో పడవద్దు. అంటే మోసగించబడుతున్నాం అంటే ప్రధాన కారణం మనలో ఆ నమ్మక ద్రోహం జరిగిందంటే మనం పూర్తిగా నమ్ముతున్నాం కాబట్టి అవతల వ్యక్తి మోసం చేస్తాడు. ఆ తర్వాత లబోదిబం అని చెప్పి మాలాంటి advocate దగ్గరకో లేదా పోలీస్ స్టేషన్ చుట్టూ వెళ్ళడం కన్నా బిఫోరే మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోండి, ఒక అగ్రిమెంట్లో దిగండి. నేను అదే కూడా అంటాను, ప్రేమకి అగ్రిమెంట్ అవసరం సార్? డెఫినెట్గా అవసరం. ఎందుకంటే ఎవరు ముఖం మీద రాసి ఉండదు ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అని చెప్పి. మన నీడను కూడా మనం నమ్ముకోలేని స్థితిలో ఉన్నాం ఈరోజు సొసైటీలో. మన నీడే మనల్ని అదొక పెనుభూతంలో మనల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇటువంటి సంఘటనలో చట్టపరంగా అనేక సెక్షన్స్ ఉన్నాయి, అమ్మాయిలకు కావచ్చు అబ్బాయిలకు కావచ్చు, చట్ట ప్రకారంగా అనేక సెక్షన్స్ అయితే ఉన్నాయి. కానీ ఆ సెక్షన్లో ఆ చట్టంలో ఉన్నటువంటి ఆ న్యాయం సామాన్యుడు కూడా అందాలంటే ముందు మనకి అలర్ట్గా ఉండాలి. Prevention is the better than cure అన్నట్టుగా ముందు మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అయినప్పటికీ కూడా కొంతమంది ఇలాంటి ట్రాప్లో పడినట్టయితే ముందుగా మిమ్మల్ని మీరు స్థిమితపరచుకోండి, మీరు జాగ్రత్త పడి మాలాంటి వారు అడ్వకేట్స్ ఉంటారు దగ్గర వాళ్ళని, కౌన్సిలింగ్ సెంటర్స్ ఉంటాయి, మీరు ఆశ్రయించుకోగలిగితే ప్రేమించి మోసగించబడ్డాను, పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడను, లేకపోతే కొద్ది రోజులు 1 year 2 years 3 years travel చేసిన తర్వాత అసలు నీ దిక్కున్న చోటు చెప్పుకో, నీ ఇష్టం ఏం చేసుకో, నువ్వు నన్ను ఏమీ చేయలేవని చెప్పి ఆమెని టార్చర్ చేసినా, నువ్వు ఈ విషయాలు బయటకు చెప్తే నిన్ను చంపేస్తానో లేకపోతే నిన్ను బెదిరింపు కాల్ చేస్తే ఇమ్మీడియట్ గా ఆ కాల్ రికార్డ్స్ ని ఇమ్మీడియట్ గా మీరు రికార్డ్ చేయండి. లేకపోతే అట్లీస్ట్ ఒక ఎవిడెన్స్ గ్యాదరించుకొని ఇమ్మీడియట్ గా చాలా మంది ఆ విషయంలో ఉండి అందమైన జీవితం అంటే అద్భుతమైన జీవితం ఉన్న వాళ్ళు కూడా తమ కెరీర్ అక్కడే ముగించేసుకొని నాలుగు గోడల మధ్యలో వాళ్ళ జీవితాన్ని అక్కడ సమాప్తి చేసుకోకుండా డెఫినెట్ గా ముందుకు వస్తే మాత్రం తప్పనిసరిగా న్యాయపరంగా వాళ్ళకైతే ఒక పరిష్కారం ఉంటుంది. సిరి గారు,
డెఫినెట్‌గా సార్. చాలామంది కూడా ఈ మధ్య కాలంలో అంటే అమ్మాయే కావచ్చు, అబ్బాయే కావచ్చు, ప్రేమించిన వ్యక్తి అంటే మోసం చేస్తాడా అని ఎవరు ప్రేమించరు. కానీ ప్రేమలో పడిపోయి అలాంటి సిట్యుయేషన్స్ ఎదుర్కొనే వాళ్ళు చాలా మందున్నారు. దాంట్లో కొంతమంది డిప్రెషన్, యాంగ్జైటీకి వెళ్ళిన వాళ్ళు కొందరైతే, ఇంకొందరు చాలా వైలెంట్ బిహేవియర్ అయిన వాళ్ళని కూడా మనం చూస్తున్నాం ఇప్పుడున్న ప్రెజెంట్ సమాజంలో. అలా కాకుండా ఎవరైనా కూడా ఇలా నేను మోసపోయాను, అమ్మాయి అయినా లేదు అంటే అబ్బాయి అయినా నన్ను ప్రేమించాడు, ఇప్పుడు పెళ్లి చేసుకోమంటే నేను చేసుకోను అని చెప్తున్న వాళ్ళు ఎవరైనా కూడా legal పరంగా నేను వెళ్ళాలి అనుకున్నప్పుడు వాళ్ళకి మీ గైడెన్స్ కావాలి అంటే ఏ రకంగా వాళ్ళకు అందే అవకాశం ఉందంటారు సార్?
తప్పనిసరిగా సరే, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని ఇమ్మీడియట్గా వాళ్ళ చేతిలో ఉన్న ఫోన్ తీసుకొని, ఇమ్మీడియట్గా మీ చేతిలో ఉన్న ఫోన్ తీసుకొని తక్షణమే అట్లీస్ట్ వాట్సాప్ కాల్ కానీ లేకపోతే డైరెక్ట్ కాల్ కానీ చేయగలిగితే మన legal టీం ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. ఇమ్మీడియట్గా కాంటాక్ట్ చేయండి, వారికి కావాల్సిన సలహా సంప్రదింపులు అందజేసే ప్రయత్నం చేస్తారు. అది కాకుండా న్యాయపరంగా ఏదైనా పరిష్కారం కావాలంటే కూడా తక్షణమే అందజేసే ప్రయత్నంలో ఉంటారు మన legal టీం ఎప్పుడు కూడా. సిరి గారు, thank you so much అండి సిరి గారు.
Thank you sir. Thank you so much.